తులసి నాగప్రసాదారికి చేతుల మీదుగా సుంభించవలసిన ఆహ్వానిస్తుంటే ఆ చిత్రమాల ఆయొక్క దేవత మటం అందించి ఆ యొక్క గౌరాన్ని తవరణ దేవస్థాన చైరు మీద నిలబట్టి జదేశ్వర్ రెడ్డి అనే చేతుల మీదుగా ఆయొక్క జ్ఞాపికత నిర్చవలసింది ఆహ్వానిస్తున్నామండి ఆ యొక్క పూలమాల ప్రసత్కరించి ఆయొక్క జ్ఞాపిక నిధుల పథకం ఎన్నో సమస్యలు ఉన్న రాష్ట్రంలో ఎక్కడ పండుగ జరుగుతున్నా కానీ రాజుపాలెం మండలంలో పండుగ జరుగుతాన్ని సహకరించడం జరిగింది ఆ యొక్క ఘనమైన చరిత్ర ఈ ఈ యొక్క సమయంలో ఘనమైన చరిత్ర కూడా సార్ గారికి ఎందుకంటే ఎద్దులు ఇప్పుడు గొప్పలు తెలుసుకుంటున్నారు కూడా మా కోసం సార్ చాలా చాలా సహకరించండి ప్రత్యేకంగా ధన్యవాదాలు సాధించినటువంటి ఏకాంతమాని శ్రీ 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 అన్న ప్రైజులు దాతలు రెడీ అవునారా దాతలు దాతలు

సాధించినటువంటి శ్రీ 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 వేకాల సిద్దేశ్వర స్వామి ఆశీస్సులతో పోరెడ్డి కేశరెడ్డి గారు పెట్టుబడుల క్రమం

よかった。 சிஆர் நம்பர் புனகர் திருஷ்ணா ரெண்டி ஜசிதாரெண்டி கார்டு குஜரப்பள்ளி கிராம தாண்டி பள்ளி மண்டல வித்துவா

ता ओ का कृ ल ग जा र ग अ आ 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 సాధించినటువంటి ఫలితం కృషంగారెడ్డి జయశకారెడ్డి గారి గుజ్జన పలికామ తాడే పలిమ రెండు వందల హిట్లర్ అఖండ గత మూడు వేల ఆరు వందల తొంభై ఒక్క ఏడు వేల జనవై మూడు మహేశ్వర రెడ్డి కసిరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి గారు చేతుల మీద అలా చేస్తున్నారు ఒకసారి మళ్ళా చట్టమైన నాలుగో ఎన్న లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో మాతల చంద్రబాబు రెడ్డి గారు చోటపల్లి కమ్మ చిత్తపెరుల వైఎస్ఆర్ కడపకల్ల జ్వాలితో మూడు వేల ఆరు నాలుగు వందల రూపాయలు ఆ యొక్క నాలుగవ ముప్పై వేల రూపాయలు కవలకొండ ఈశ్వర్ రెడ్డి వారి ధర్మపత్ని చుమ్మ వారి కుమారుడు కవలకొండ సుదర్శన రెడ్డి వారి ధర్మపత్ని జయలక్ష్మి గౌరవ సర్పంచ్ కవలకొండ శ్రీరారెడ్డి వారి ధర్మపత్ని కళావతి వెళ్ళాల క్రమ వారి చేతుల మీదుగా నాలుగవ ముప్పై వేల రూపాయలు అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి नो ये पकते ना ये पकते ना वाकिंग आयुर्वेद में ती सावित्री ने टवर ये लेते थे जब अमिकेर हमें सारे ம ரெப்திமதி நாராயணம் அந்த ஆகிட்டு ஆண்டு பதினேழு ரூபாய் சாய்க்கு ஆரம்பித்த பதினெழு ரூபாய் தாக்க கசிரெடி ரங்கரெடி பட் பாடு நாட்டி அறுபது ரூபாய் అనవండి కదిలే ఉంటాము నమస్కాని శ్రీదేవసారన పదాల ఫార్ములా అయినటువంటి ఆజ్ఞనాపురం కేతిగా గుజరా సమలేనవ అవల నంబర్ పిచ్చాగాలి ऑलरेडी ఉన్నారు హనుమలవరన అయితే పేరు సోమ పెద్దబాలెడ్డి చిన్నబాల్ రెడ్డి బాలకొండ రెడ్డి జ్ఞాపకాలు అందజేస్తున్నారండి వేల రూపాయలు బహుమతిగా ఉన్నారు బాగుమతి అందజేస్తున్నారండి మరోసారి గట్టిగా చెప్పండి మరి చెప్పండి

ఆ ఓకే లక్ష్మీ నరసింహ స్వామి అస్మిత చిన్నోప నుండి అడిగారు పుల్ల చిన్నోప నుండి 3 రూపాయల వారు చూశారు ఆ బెస్ట్ నువ్వు మెడ కొడు బెస్ట్ కరే ਠੀਕ ਹੈ ਠੀਕ ਹੈ వీడియో బాల్ నువ్వు ఇక్కడ చూడు మేఘా రెడ్డి బ్రాహ్మణ గారు మేఘాల శ్రీరామ్ రెడ్డి மத்திலராம் ரெடி கார ீச்சம்ப மா

మరిగే మరి కుటుంబాలకి శ్రీ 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 లక్ష్మీ చందకేశర సంజనారాయణ స్వామి భువనేశ్వర స్వామి తెలుగు మళ్ళీ పరిపాలి